మాకు మహారాణి దర్శనం కావాలిరా.
వీలేదు, వెళ్ళండి అవతలకి.
నోరు మొయ్యరా కొంక, నీ రంకెలకు జంకి పారిపోవడానికి ఈ పెద్దమ్మలు దద్దమ్మలు కారురా.
కాకపోతే దొరసావులా మీ జోలు చూస్తుంటేనే తెలుస్తుంది అడుక్కునే వాళ్ళని.
ఒరేయ్, మేం బిచ్చగత్తెలం కావరా పిచ్చి కన్నా. మాయాజాల మంత్రగత్తెలం చూడరా మా తడాక.
ఎవరమ్మా మీరు?
పేరు మోసిన మంత్రగత్తెలం. తిమ్మిని బొమ్మిని చేస్తా, బొమ్మిని పిమ్మిని చేస్తా.
మా భటుడు చెప్పగా విన్నాం.
అయితే ఈ చిలకల కొలికిని చిలకలు చేస్తాం చూడండి.
అవలు, ముందు ఈ చిలక్కి అసలు రూపం ఇవ్వండి. అలాగే భటుల్ని కూడా.
శభాష్, మీ మంత్రశక్తి మెచ్చతగ్గది.
మాది మలయాళ దేశం.
దేశ దేశాలు తిరుగుతూ మీ దేశానికి వచ్చా.
కొంతకాలం పాటు మీ దేశంలో ఉండిపోవాలని నిశ్చయించుకున్నాం. మేము మనుషుల్ని రకరకాల జంతువులుగా మార్చి తినడమే మా ఆచారం.
అయినా నీవు మహారాణి వన్న గౌరవ భావంతో నీ అనుమతి కోసం వచ్చా.
ప్రతిరోజు మీరు లెక్కలేని జనాన్ని జంతువులుగా మార్చి తింటుంటే ప్రజల్లో ప్రాణభీతి కలుగుతుంది. మా రాజ్యపాలనానికి కళంకం వస్తుంది.
ఆ భయం నీకక్కరలేదు. మేము ప్రతిరోజు ఒక్కొక్కరినే తింటాం. అది రహస్యంగానే తింటాం. ఏమంటావ్?
కాదని వాళ్లకు ఆగ్రహం కలిగించడం కన్నా అందుకు అనుమతి ఇవ్వడం అన్ని విధాలా శ్రేయస్కరం మహారాణి.
చూడండి అవలు, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
ఊరికి ఉత్తరాన అరణ్యంలో పాడుపడ్డ మండపంలో విడిది చేసి ఉంటా.
మా వలన మీకెప్పుడు ఏ సహాయము కావలసి వచ్చినా కబురు చేయుడు, వచ్చి చేసి పోదుమా.
మంచిది.
ఇక మేము పోయి వత్తుము.
అమ్మా అమ్మా, పులుసులో బల్లి చచ్చిపడిందే. బల్లికి నిలువెల్లా విషయమేనే తల్లి. ఆ భగవంతుడి సేవలు మన రెండు ప్రాణాలు దక్కినాయి అమ్మా. భోంచేసి నిద్రపోతున్నా బాటసారి ఎలాగున్నారు చూద్దాం తల్లి. అమ్మో అమ్మ తల్లి, అమ్మా ఇద్దరికి ఊపిరి అయిపోయిందమ్మా, నాడు కూడా అయిపోయింది తల్లి.
ముగ్గురు ఒక్కసారి గుట్టుకుమన్నారే.
ఈ గుడ్డుకు మన్నా సంగతి గ్రామాధికారికి తెలిస్తే మనం కాపా గుడ్డుకు మన్నావే తల్లి.
ఇప్పుడు
మూడో కంటికి తెలియకుండా ఈ శవాల మూటలు బయట పారేయించాలి. ఎలా? తెలివంటే నేనే. చచ్చిన వాళ్ళు ఎలాగో చచ్చారు, దగ్గర నా ధనం దోసుకుందారా అదే. అమ్మ చచ్చినోడా, నాకంతా పిసిని కొట్టోళ్ళలాగున్నావట నువ్వు. ఎలా వివ్వత వస్తా. అమ్మ చచ్చినోడు, డబ్బంటే చచ్చినా నీకు ఎంత ఆశరే. తల్లి, అమ్మ చచ్చినోడు ఎంత బాగున్నావురా? అమ్మ చచ్చినోడు మంచిగా తల్లి నలుగురు మోస్తారా?
గోవిందా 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 గోవిందా. అయ్యా నామాలస్వామి, డబ్బులు వేసి నిద్రపోవయ్యా.
ఎవరది?
నాకేం తెలుసత్తా, నేను వచ్చి చూసేసరికి చచ్చిపోయి ఉన్నాడు.
చచ్చిపోయారా? ఏరా, డబ్బు కోసం నువ్వు వాడిని చంపి నా పంచలో ఉంచి ఏమీ తెలియని నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు.
ఇది అన్యాయమే.
అన్యాయమేనే. డబ్బు కోసం మనిషి నిండు ప్రాణాలు తీయడం అన్యాయం కాక న్యాయం అవుతుందా
అత్త అత్త, ఈ చెంబు సాక్షిగా నేను నిరపరాధిని
అని నమ్మడానికి నేనే పిచ్చిదాన్ని కాదురా. ఇప్పుడే నలుగురిని పిలిపించి నీ ఎంత తెలుస్తాను. కొత్త వాళ్ళని పిలిపించి నీకు ఉరి శిక్ష వేస్తాను. ఉరి శిక్ష వద్దు అయితే బుద్ధిగా విను.
వద్దత్త, వద్దు.
ఈ శవాన్ని తీసుకెళ్లి మూడో కంటికి తెలియకుండా ఏ పాడుబావులోనో వల్లకాట్లోనో పారేసిరా.
నేనా?
ఈ శవాన్ని పారేయకపోతే అన్యాయంగా కొత్త వాళ్ళ చేతులు నువ్వు శవంగా మారుతావు.
అంత మాటలు కడతావు. నీ కంఠంలో తాళి కట్టే వరకు నా కంఠంలో ప్రాణం పోకూడదు. నీకోసం ఈ శవమే కాదు, మీ అమ్మ కన్నా లావుగా ఉన్న 100 శవాలైనా సరే మోసేస్తాను.
అయితే మొయ్యరా, నడవే, నడు లోపలికి నడు.
నువ్వెక్కడ దాపించావయ్యా?
బాబు. జై హనుమాన్. బాగా తిని చచ్చావేంటయ్యా, ఇంత బరువుగా ఉన్నావు? అబ్బా నామాల స్వామి, నువ్వెవరవో ఏమో, నిన్ను నా చేతుల మీదుగా పారేయాల్సి వచ్చింది. ఇది ఏ జన్మలోని రుణానుబంధమో. శవాన్ని తీసుకెళ్లి బావిలో పడేశాక మళ్ళీ ఇక్కడికి ఎలాగొచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది?
ఏరా, ఇంకా శవం తీసుకెళ్ళలేదు?
శవాన్ని తీసుకెళ్లి బావిలో పడేసి మరీ వచ్చానత్త. నాకంటే ముందు వచ్చి మళ్ళీ ఇక్కడ పడుకుంది.
ఏరా, నాకే డుమ్కి ఇవ్వాలనుకుంటున్నావా? నీకన్నా ముందు రావడానికి దీనికి ఏమైనా రెక్కలున్నాయా, ప్రాణాలున్నాయా? మర్యాదగా శవాన్ని తీసుకెళ్తావా లేక కొత్త వాళ్ళని పిలిపించమంటావా?
అక్కర్లేదు, శవాన్ని తీసుకెళ్తాను. అయ్యా నామాల స్వామి, అందరికీ నేను నామాలు పెడతంటే నువ్వు నాకే నామాలు పెడుతున్నావే. మళ్ళీ వచ్చిందే, అంత వింతగా ఉందే. కొంప తీసి విక్రమార్కుని ఆటాడించిన బేతాళ శవం కాదు కదా?
ఏరా, అసలు శవాన్ని తీసుకెళ్తావా లేదా?
ఇప్పటికి 2 సార్లు తీసుకెళ్లి బావిలో పడేశాను, మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకుంది.
నోర్మి, నీ కళ్ళబల్లి కబుర్లతో ఈ టెంకాయ వెంకాయ టోపీ వేద్దాం అనుకుంటున్నావా? టెంకాయ ఎగిరిపోతే జాగ్రత్త, ఎత్తు శవాన్ని.
ఈసారి నేను ఊరికే బావిలో పడేసాను, ఇంత పెద్ద రాయిని మెడకట్టి మరీ పడేస్తాను. అప్పుడు ఎలా బయటకు వస్తావో చూస్తాను.
అమ్మా అమ్మా, ఈడు పుణ్యమా అని శవాల పైన ఎరగడైపోయింది.
మళ్ళీ ఎక్కడికి రా పోతున్నా? ఈసారి నిన్ను అంతగా ఎవడరా కొట్టానంటే కళ్ళు రాలిపోతాయి. నా దగ్గర నీ ఎత్తులు మర్యాదగా బావిలో దూకు.
నేనేం తప్పు చేశానయ్యా బాబు?
ఏం చేసావా? చచ్చిన వాడి చచ్చినట్టు బావిలో పడుండక నాకన్నా ముందెళ్ళి వెంకయ్య పంచలో పడుకుంటావా? ఒరే, ఇప్పటికే నిన్ను 3 సార్లు మోసాను రా, ఇంకెన్ని సార్లు మోయించుకుంటావు? ఇంకా మోయించుకోవాలని ఆశగా ఉందా నీకు?
నన్ను ఎప్పుడు మోసావయ్యా నాయనా?
ఒరే, నా దగ్గర బుక్కాయించుకురా, ఇదేమన్నా తమాషా అనుకుంటున్నావా? ఒరే, మర్యాదగా వెళ్ళి బావిలో దూకు.
చచ్చిన దూకను.
చచ్చిందాక నేను. ఒరే, మళ్ళీ వెంకాయమ్మ పంచలోకి వచ్చావంటే నీ టెంకె పగల కొట్టి నిన్ను ముక్కలు ముక్కల కింద నరికి ఈ బావిలో కలిపేస్తాను. ఈ ఏడు కట్టలతోటి ఎలా కొలమా చెప్తాను చెప్తాను.
ఏమిటి, మా బావ రామాపురంలో ఉంటున్నాడా?
అవునమ్మా, నిన్ననే మా అక్క ఊరి నుంచి వచ్చి చెప్పింది.
అలాగా? ఇన్ని రోజులు బావ రామాపురంలో ఎందుకున్నట్టు, ఏం చేస్తున్నట్టు?
మంజరి, ఇంకా ఎంతకాలం ఇలా ఆటపాటలతో కాలం గడుపుదాం?
పెళ్ళయ్యేదాకా.
అయితే వెంటనే చేసుకుందాం.
ప్రేమ వరకే మనవత్తు, పెళ్లి చేయవలసింది పెద్దలు.
అంటే?
నేను తండ్రి చాటు బిడ్డను. అయినా మీరెవరో తెలియకుండా మీకు మనసిచ్చాను. నన్ను మీకిచ్చి పెళ్లి చేయవలసింది మా నాన్న.
అయితే రేపే వచ్చి మీ నాన్న అడిగేస్తాను. అప్పుడు ఈ మంజరి
Madana Manjari.
Madana Manjari, Madana Manjari.
అత్తయ్య, అత్తయ్య,
రమా, ఏమిటమ్మా, ఏమైంది?
అత్తయ్య, నా ఆశలన్నీ నాశనమయ్యాయి, నా కలలన్నీ కరిగిపోయాయి.
అసలేం జరిగిందో చెప్పు రమా.
బావ ఒక పల్లె పిల్ల వలలో పడ్డాడు.
రమా!
నిజమత్తయ్య, బావ రామాపురంలో ఉన్నట్టు చెంప ద్వారా తెలుసుకొని వెళ్ళాను. అక్కడ బావ పల్లె పిల్లతో ఆడడం పాడడం నా కళ్ళారా చూశాను.
సేనాధిపతి, వెంటనే వెళ్ళి తక్షణం యువరాజా గారిని రాజధానికి రమ్మన్నామని మా మాటగా తెలియపరచు.
చిత్తం. <laughs>
అబ్బాయి గారు ఏం చేస్తున్నారు?
చల్ల చేస్తున్నారు, చల్ల.
మీరు పట్టుకోవలసింది నా చేతులు కావు, కవ్వపు తాళ్ళు.
కవ్వపు తాళ్ళు నీ చేతుల్లో, నీ కవ్వటి చేతులు నా చేతుల్లో.
ఇప్పుడెవరైనా చూస్తే?
చూస్తే నీతో కలిసి మజ్జిగ చేస్తున్నాను అనుకుంటారు.
కాదు, నన్ను కౌగిలించుకున్నారనుకుంటారు.
అనుకోని
బుద్ధిగా వెళ్ళి కూర్చోండి అక్కడ.
అయితే వెన్న ముద్ద లాంటి ఒక కమ్మని ముద్దు.
ముద్దా చిలుకుతూ ఉండండి, వచ్చి ఇస్తాను.
త్వరగా రావాలి. అబ్బే, జంటగా ఉన్నప్పుడున్న మజ ఒంటరిగా ఉన్నప్పుడు. ఆహా, వెన్న ముద్ద కన్నె ముద్దు భలే. ఎవరండి మీరు? ఎవరు కావాలి?
ఇంతకు మీరెవరండి?
నేనా? నేనేనండి.
నానా,
నమస్కారం అండి.
ఈయన
నా పేరు మదనసేనుడు. నేను మీ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మీరు అంగీకరిస్తే పెళ్లి కూడా చేసుకుంటాను.
బాబు, పెళ్ళంటే 100 ఏండ్ల పంట. ముందు నీ వివరాలు చెబితే తర్వాత నా నిర్ణయం చెప్తాను.
నాది మహేంద్రపురం. రాజా నరేంద్రవర్మ మా తండ్రి గారు, రాణి ఇందుమతి మా తల్లి గారు.
అంటే మీరు యువరాజా బాబు?
మరి నాతో రైతు బిడ్డనని ఎందుకు చెప్పారు?
ఏం లేదు మంచిది, నేను యువరాజుని చెబితే నువ్వు నాకు దూరం అవుతావని, నీ ప్రేమను నేను పొందలేనని అలా చెప్పాను.
అవును, మీరు మహారాజులు, ఏమైనా చెప్తారు, ఏమైనా చేస్తారు. నిజాన్ని కప్పిపుచ్చడం మీకు గొప్ప, అబద్ధాలాడడం మీకు సరదా, నమ్మిన స్త్రీని వంచడం మీ నైజం.
మంజరి!
యువరాజా, ఈ పెళ్లి జరగదు.
కారణం?
కలవరి మన అంతస్తులు.
మంజరిని పెళ్లాడే అంతస్తుని కలుపుతాను.
అందుకు మీ అమ్మగారు అంగీకరించరు బాబు.
అంగీకరించకపోతే నా తల్లినే కాదు, ఆ దైవాన్నైనా సరే ఎదిరిస్తాను. మంజరి కోసం సర్వం చేయిస్తాను. నా మాట నమ్మండి భూషయ్య గారు.
నమ్మవలసింది నేను కాదు యువరాజా, మంజరి. వెళ్ళి ఒప్పించండి.
మంజరి తప్పకుండా ఒప్పుకుంటుంది పెద్దయ్య.
ఏడుకొండలు, ఏడుకొండలు, నా బంగారు తల్లి, అదృష్టవంతురాజా. ఈ దేశపు యువరాజే నాకు అల్లుడు కాబోతున్నాడు. ఇక నుంచి ఈ భూషయ్య రైతు భూషయ్య కాదు, మహారాజు గారి
పెద్దయ్య, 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 చెల్లమ్మ, చెల్లమ్మ.
అమ్మా
నానా,
భూషయ్య గారు,
అమ్మా అమ్మా అమ్మా, నరేంద్రవర్మ గారు మాట తప్పని ధర్మమూర్తులు. ఆయన కడుపున పుట్టిన యువరాజు గారు కూడా ఉత్తములని నా నమ్మకం. నా మాట విని ఆయన ప్రేమను కాదని ఆయన తిరస్కరించకమ్మా.
అలాగేనన్నా, అలాగే.
బాబు,
భూషయ్య గారు,
మీ మీద నమ్మకంతో నా చిట్టి తల్లిని మీకు అప్పగిస్తాను. ఎలా చూసుకుంటారో ఏమో.
నా ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటాను, నా కంటి పాపలా కాపాడుకుంటాను భూషయ్య గారు.
అమ్మా, ఈరోజు కలిసిన చేతులు ఏ రోజు విడిపోకూడదు, ఏ రోజు విడిపోకూడదు.
భూషయ్య గారు.